Peddapalli జిల్లా బోదెల మండలం గూడెంలో బీఆర్ఎస్ నాయకులు మీడియాతో మాట్లాడారు. రైతులకు బేషరతుగా 500 రూపాయల బోనస్ చెల్లించాలని డిమాండ్ చేశారు. ఎన్నికలప్పుడు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట మాట్లాడడం కాంగ్రెస్ పార్టీకి చెల్లిందన్నారు. బీఆర్ఎస్ నాయకులు అన్ని రకాల వడ్లకు మద్దతు ధరతో పాటు 500 రూపాయల బోనస్ చెల్లిస్తానని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత సన్నవడ్లకు మాత్రమే ఇస్తామని చెప్పడం మోసం చేయడమేని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలను పక్కన పెట్టి ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ఆశకు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ను సమర్థించడం, తిరిగి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, గద్దెనెక్కిన తర్వాత ఇమ్మీడియట్లీ ఈ నాయకులంతా కూడా రైతులను మోసం చేసింది. ఇవాళ ఏమంటున్నారు, నిన్నటి కేబినెట్ మీటింగ్లో ధాన్యానికి 500 అన్న మాటను పక్కకు పెట్టి కేవలం సన్న రకాలకు మాత్రమే 500 ఇస్తాం. ఆ సన్న రకాలు ఏంటి ఏంటి అందులో ఉన్న వెరైటీస్ అట, ఏ ఏ రకాలను సన్న రకాల కింద పరిగణలోకి తీసుకుంటారో వాటిని ఈ రోజున వాళ్ళు లెక్కలకు తీసుకొని చెప్తారట. అంటే ఇది ఏంది, ప్రజల్ని రైతుల్ని కంప్లీట్గా మోసం చేయడమే.